హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, మా ఫ్యామిలీని అలాగే మమ్మల్ని పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. మా ఫ్యామిలీ గురించి, మా గురించి మీకు కొన్ని విషయాలు తెలిస్తేనే కదా మీకు నా వ్లాగ్స్ అర్థమవుతాయి. అలాగే మేము పెట్టే వీడియోస్లో మాతో పాటు మీరు కూడా కనెక్ట్ అవ్వి ట్రావెల్ అవ్వగలుగుతారు. మా ఇద్దరం కలిసి అయితే వంట చేసాము. ఆ వీడియో వస్తూ ఉంటుంది, నేను చెప్తా ఉంటాను, వినండి. ముందుగా నా పేరు అయితే సిరి అండి. మా హస్బెండ్ పేరు రమేష్. నేను వెస్ట్ గోదావరి అమ్మాయిని, పాలకొల్లు మండలం దగ్గర మాది చిన్న విలేజ్. మా హస్బెండ్ది రాజమండ్రి దగ్గర కోరుకొండ మండలం, అక్కడ ఒక చిన్న విలేజ్. మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. మాకు 2019 నవంబర్ 30న మ్యారేజ్ అయితే అయ్యింది. ఆ ఇయర్లోనే మాకు పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అన్నీ కూడా ఒక 3 మంత్స్లో కంప్లీట్ అయిపోయాయి. సెప్టెంబర్ 5న మా హస్బెండ్ నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చారు. మా అందరికీ నచ్చిన తర్వాత మాకు అక్టోబర్ 9న ఎంగేజ్మెంట్ అయితే అయిందండి. తర్వాత మాకు నవంబర్ 30న అయితే పెళ్ళి అయిపోయిందనమాట. నెక్స్ట్ 2020లో అక్టోబర్ 5న మా పెద్దోడైతే పుట్టాడు, మా అభి. నెక్స్ట్ 2022 డిసెంబర్ 30న, డిసెంబర్ 30న అయితే మా చిన్నోడు పుట్టాడండి. మా పెద్దోడికైతే 4 కంప్లీట్ అయ్యాయి. మా చిన్నోడికైతే మొన్న డిసెంబర్ 30కి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. మా పెద్దోడి పేరు అభయ్ రామ్, మా చిన్నోడి పేరు దర్శన్ రామ్. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే మా మావయ్య గారు అయితే టైలర్ అండి, టైలరింగ్ చేస్తారు. మా అత్తయ్య గారు హౌస్ వైఫ్. ఇక మా హస్బెండ్, మా అత్తయ్య గారు వాళ్ళకి మా హస్బెండ్, మా వదిన, అలాగే మా మరిది. మా వదిన పెద్దది, తర్వాత మా హస్బెండ్, తర్వాత మా మరిది. వీళ్ళ ముగ్గురికి కూడా మ్యారేజెస్ అయిపోయాయి. అందరికీ పిల్లలు కూడా పుట్టేశారనమాట. మా వదినకి ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు. మా మరిదికి ఒక బాబు, ఒక పాప. మాకు ఇద్దరు బాబులు. నెక్స్ట్ డాడీ విషయానికి వస్తే డాడీ వ్యవసాయం చేస్తారండి. వ్యవసాయం మీదే మమ్మల్ని అయితే చదివించడం, మ్యారేజెస్ చేయడం అన్నీ కూడా ఒక్కరే కష్టపడి చేశారు. అమ్మ ఇదివరకు డాడీతో పాటు వ్యవసాయానికి పొలంలో హెల్ప్ చేయడానికి వెళ్ళేది, కానీ ప్రజెంట్ అమ్మకైతే అంత హెల్త్ బాగాలేదు. సో అమ్మ అయితే ఇంకా ఇంటి దగ్గరే ఉంటుందండి. మా అమ్మ వాళ్ళకైతే ముగ్గురము ఆడపిల్లలమే. ఫస్ట్ అక్క, తర్వాత నేను, తర్వాత చెల్లి. అక్కకి నాకు పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా చెల్లికి ఇంకా అవ్వలేదు. మా చెల్లి అయితే జాబ్ చేస్తుంది హైదరాబాద్లో. ఇక అక్క విషయానికి వస్తే మా మేనత్త కొడుక్కి ఇచ్చాము, మా బావకి. వాళ్ళకి ఒక పాప, ఒక బాబు. తర్వాత మాకు ఇద్దరు బాబులు అని చెప్పాను కదా. ఇంకా మా డాడీకి మా చెల్లి బాధ్యత ఒకటి ఉండిపోయింది. మా చెల్లికి కూడా మ్యారేజ్ అయితే మా డాడీ బాధ్యతలన్నీ తీరిపోయినట్టే. ఇంకా దానికి పెళ్లి చేయడం, దానికి ఒక 2 పురుడులు వేయడం అదొకటి మిగిలి ఉందన్నమాట.
మా మావయ్య గారు కానీ మా డాడీ కానీ ఇద్దరు కష్టపడి పెంచిన వాళ్ళే మమ్మల్ని, మా హస్బెండ్ని, మా హస్బెండ్ వాళ్ళని, అలాగే మమ్మల్ని మా డాడీ వాళ్ళు కూడా చాలా కష్టపడి పెంచారు. వాళ్ళు మిడిల్ క్లాసే, వీళ్ళు మిడిల్ క్లాసే, కానీ మాకు ఎప్పుడు ఏ లోటు లేకుండా పెంచారు. అలాగే మెయిన్ విషయం ఏంటంటే మమ్మల్ని చదువు ఆపకుండా చదివించారనమాట. మా హస్బెండ్ అయితే ఎంబీఏ చదివారు, నేనైతే డిఎడ్ చేశాను అనమాట, టీచర్ ట్రైనింగ్. ఇక మేము ఎక్కడుంటున్నాము అన్న దానికి వస్తే మేమైతే మంగళగిరిలో ఉంటున్నామండి. మా అత్తయ్య గారు వాళ్ళు రాజమండ్రి దగ్గర కోరుకొండలో ఉంటారని చెప్పాను కదా. మా అమ్మ వాళ్ళేమో పాలకొల్లులో ఉంటారు, మేము మాత్రం మంగళగిరిలో ఉంటున్నాము. ఎందుకంటే మా హస్బెండ్కి జాబ్ అన్నమాట. ఇక మా హస్బెండ్ అక్కడికి రావడం కుదరదు కాబట్టి ఇంకా మేమే ఇక్కడ ఉంటున్నాము. మేమైతే రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నామండి. మనకి ఇక్కడ ఇల్లులు ఉండవు కదా. మా ఊర్లో అయితే అమ్మ వాళ్ళకి ఓన్ హౌస్ ఉంది, మా అత్తయ్య గారు వాళ్ళకి కూడా ఓన్ హౌస్ ఉంది. ఇక హౌసెస్ అయితే ఉన్నాయి, వెనక ఏం ప్రాపర్టీస్ లేవు అంతే. ఇక నా ప్రెగ్నెన్సీ స్టోరీస్, డెలివరీ స్టోరీస్ ఇవన్నీ మనం ఫర్దర్ వ్లాగ్స్లో అయితే మాట్లాడుకుందామండి. ఇక ఈ వ్లాగ్ అయితే ఇది, నా ఇంట్రడక్షన్ అయితే ఇది. మా ఫ్యామిలీ గురించి ఎలా ఉందన్నది మీరు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే మీ గురించి కూడా నాకు తెలియాలి కదా. ఎవరైతే వీడియో చూసారో వాళ్ళందరూ కూడా మీ నేము, అలాగే మీరు ఏ ఊర్లో ఉంటారు అనేవి కూడా కింద అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నట్టు ఉంటుంది. ఇక ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ వీడియోస్ అయితే సంక్రాంతి వ్లాగ్స్ అయితే వస్తాయండి, ఫ్యామిలీ వ్లాగ్స్. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ SiriRamesh. Thanks for watching.